రైట్ ఫ్రెండ్స్, మిగతా వాళ్ళందరూ మ్యూట్ చేసుకోవాలి. కొత్తగా జాయిన్ వాళ్ళందరూ మ్యూట్ చేసుకోవాలి దయచేసి. టూ అనౌన్స్మెంట్స్ ఏమిటి అంటే, రేపటి నుంచి మనకి S&T regular classes, that means core area ఏదైతే ఉందో దాన్ని రేపటి నుంచి మనం స్టార్ట్ చేసుకోబోతున్నాము. First unit, second unit, third unit, fourth unit and fifth unit, అలా వరుసగా సిలబస్లో ఏదైతే ఇచ్చాడో దాన్ని పాయింట్ టు పాయింట్ ప్రతి అంశాన్ని సబ్ పార్ట్స్గా డివైడ్ చేసేసి మనం రేపటి నుంచి రెగ్యులర్గా కోర్ ఎస్ఎన్టీని నేర్చుకోబోతున్నాం యాప్లో. మీకు లైవ్ సెషన్స్ ఉంటాయి. లైవ్ సెషన్ ఎవరైనా మిస్ అయితే ఖచ్చితంగా అది రికార్డెడ్ వర్షన్ రూపంలో మీకు యాప్లో అవైలబుల్గా ఉంటుంది. సో చూద్దాము. ఈ కరెంట్ ఎస్ఎన్టీ మాత్రం ఇదే మాదిరిగా కంటిన్యూ అవుతుంది. కరెంట్ ఎస్ఎన్టీ అనేది ఏ రోజు కూడా ఆగదు, రెగ్యులర్గా మీకు కంటిన్యూ అవుతూనే ఉంటుంది. So see friends, this is 3rd March 2024. ఈరోజు ప్రెస్ ఇన్ఫర్మేషన్ బ్యూరోలోను ప్లస్ న్యూస్ పేపర్స్లోనూ ఉన్న అంశాల ఆధారంగా కరెంట్ ఎస్ఎన్టీని నేర్చుకునే ప్రయత్నం చేద్దాం. ఎస్టర్డే మనం చూసాం, బ్యూరో ఆఫ్ ఎనర్జీ ఎఫిషియన్సీ యొక్క 22వ వ్యవస్థాపక దినోత్సవం సందర్భంగా స్టేట్ ఎనర్జీ ఎఫిషియన్సీ ఇండెక్స్ అనేది విడుదల చేయబడింది అని చెప్పుకున్నాం. 2023 స్టేట్ ఎనర్జీ ఎఫిషియన్సీ ఇండెక్స్ అనేది విడుదల చేయబడింది. దీని గురించి ఇంకొంచెం లిటిల్ బిట్ డిగ్ చేద్దాం, ఇంకొంచెం అదనపు ఇన్ఫర్మేషన్ నేర్చుకునే ప్రయత్నం చేద్దాం. చూడండి, ఈ స్టేట్ ఎనర్జీ ఎఫిషియన్సీ ఇండెక్స్ అనే దానిని బ్యూరో ఆఫ్ ఎనర్జీ ఎఫిషియన్సీనే అభివృద్ధి చేసింది with the help of Alliance for Energy Efficient Economy అనే సంస్థ సహకారంతో. ఏంటి సార్ ఈ సంస్థ అంటే, ఇదొక non profit organisation. Non profit organisation ఢిల్లీలో ఉంటుంది, గుర్తుపెట్టుకోవాలి. So Bureau of Energy Efficiency అనే సంస్థకి ఈ స్టేట్ ఎనర్జీ ఎఫిషియన్సీ ఇండెక్స్ 2023 అనే నివేదికను తయారు చేయటంలో సహాయపడిన సంస్థ Alliance for Energy Efficient Economy అనే సంస్థ, న్యూఢిల్లీలో ఉండేటటువంటి నాన్ ప్రాఫిట్ ఆర్గనైజేషన్. ఇది గుర్తుపెట్టుకోవాలి. ఈ స్టేట్ ఎనర్జీ ఎఫిషియన్సీ ఇండెక్స్ 2023లో మొత్తం 7 రంగాలకు సంబంధించినటువంటి 65 qualitative and quantitative result oriented సూచికలు అనేవి ఉన్నాయి. Very very important. I'm expecting question from this area. State energy efficiency ఇండెక్స్లో 7 రంగాలకు చెందినటువంటి 65 qualitative and quantitative indicators ఆధారంగా రూపొందించబడింది. ఆ 7 రంగాలు ఏంటి సార్ అంటే భవన రంగం, భవనాలు, పరిశ్రమల రంగం, municipal services, transport, agriculture and discoms అనే 7 రంగాలకు సంబంధించి 65 ఇండికేటర్స్ ఆధారంగా ఈ స్టేట్ ఎనర్జీ ఎఫిషియన్సీ ఇండెక్స్ అనేది రూపొందించబడింది. మొత్తం 36 రాష్ట్రాలను, కేంద్రపాలిత ప్రాంతాలను ఈ FY 22-23లో రాష్ట్రాలు, 36 రాష్ట్రాలు, కేంద్రపాలిత ప్రాంతాలు 22-23 సంవత్సరంలో తీసుకున్నటువంటి ఎనర్జీ ఎఫిషియంట్ పురోగతి ఆధారంగా ఈ నివేదిక రూపొందించబడింది. ఈ నివేదిక ఏం చేసిందంటే రాష్ట్రాలను 4 కేటగిరీలుగా వర్గీకరించింది ఫ్రెండ్స్. కొన్ని రాష్ట్రాలను ఫ్రంట్ రన్నర్ కేటగిరీలో ఉంచింది, ఇంకొన్ని రాష్ట్రాలను అచీవర్ కేటగిరీలో ఉంచింది, ఇంకొన్ని రాష్ట్రాలను కంటెండర్ కేటగిరీలో ఉంచింది, ఇంకొన్ని రాష్ట్రాలను ఆస్పిరెంట్ కేటగిరీలుగా, మొత్తం 1, 2, 3, 4 కేటగిరీలుగా వర్గీకరించింది. ఈ కేటగిరీలు కాకుండా the best performance ఇచ్చిన స్టేట్గా కర్ణాటక అని చెప్పేసి ఈ నివేదిక చెప్తుంది. స్టేట్ ఎనర్జీ ఎఫిషియన్సీ ఇండెక్స్లో ఉత్తమ పనితీరు కనపరిచిన రాష్ట్రం ఏది అంటే కర్ణాటక. Very important. అదేవిధంగా స్టేట్ ఎనర్జీ ఎఫిషియన్సీ ఇండెక్స్ 2023లో ఫ్రంట్ రన్నర్ కేటగిరీలో, అంటే ఈ కేటగిరీలో ఆంధ్రప్రదేశ్ సహా 7 రాష్ట్రాలు ఉన్నాయి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రము ఫ్రంట్ రన్నర్గా ఉంది, ఫ్రంట్ రన్నర్ అనే కేటగిరీలో ఉంది. అస్సాం అండ్ ఉత్తరప్రదేశ్ అనే 2 రాష్ట్రాలు అచీవర్ కేటగిరీలో ఉన్నాయి, అచీవర్ కేటగిరీలో ఉన్నాయి ఈ కేటగిరీలో. అండ్ గోవా, జార్ఖండ్, తమిళనాడు అనే 3 రాష్ట్రాలు కంటెండర్ అనే కేటగిరీలో ఉన్నాయి. ఓకేనా? గుర్తుపెట్టుకోవాలి ఫ్రెండ్స్, ఇవే అడుగుతున్నాడు. ఇవి అడగటంతో మనకు టఫ్ అయిపోతుంది. ఈ కేటగిరీలు అడిగితే అయిపోయింది, రాదు. సో జాగ్రత్తగా చూడాలి. Try to solve this question. State energy efficiency index 2023కి సంబంధించి క్రింది స్టేట్మెంట్లను పరిశీలించండి. దీనిని నూతన మరియు పునరుత్పాదక ఇంధన వనరుల మంత్రిత్వ శాఖ alliance for energy efficient economy సహాయంతో విడుదల చేసింది. Is it right or wrong? Is it right or wrong friends? Mute చేశానా అందరినీ? ఓకే, ఇప్పుడు చెప్పండి. అన్మ్యూట్ చేశాను, ఇప్పుడు చెప్పండి.
Wrong sir.
No, sir.
No, sir. Bureau of Energy Efficiency.
ఎందుకు అంటే Bureau of energy efficiency అనేది ఈ AEEE సహాయంతో విడుదల చేసింది. ఓకేనా? SEEI 2023లో అత్యుత్తమ పనితీరు కనపరిచిన రాష్ట్రం Karnataka. Is it right or wrong?
Karnataka. Yes, Sir.
Right sir.
రైట్. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం SEE 2023లో ఫ్రంట్ రన్నర్ కేటగిరీలో నిలిచింది. ఇది right or wrong?
Yes.
Yes, sir.
Right. మొత్తం 5 రంగాల్లో 65 గుణాత్మక, పరిమాణాత్మక ఫలిత ఆధార సూచిక ఆధారంగా రూపొందించబడింది. ఇది right or wrong?
Seven, sir. Seven sector.
Right, sir.
7 sectors. 7 sectors కాబట్టి రాంగ్. ఇక్కడ ఏం అడుగుతున్నాడు? సరైన స్టేట్మెంట్లను ఎన్నుకోండి అంటున్నాడు. ఇక్కడ సరైన స్టేట్మెంట్లు ఏంటి?
2 and 3 only.
2 and 3 only. C is the right answer. అంతే. ఓకేనా? ఇది మీకు ఎక్కడ ఉపయోగకరం అంటే మీకు సిలబస్లో యూనిట్ 2 ఉంది. యూనిట్ 2 అంతా కూడా ఎనర్జీ మేనేజ్మెంట్కి సంబంధించింది. ఇది అడగొచ్చు ఫ్రెండ్స్. ఇది highly expected area, state energy efficiency index 2023. Then ఇంకో కరెంట్ అఫైర్ గురించి మాట్లాడుకుందాం. ఇది మీకు సిలబస్లో యూనిట్ 1లోనే information technology and e governance programs and services అని ఉంది. దానికి ఇంపార్టెంట్ ఫ్రెండ్స్. ఇది ఏమిటి ఇది అంటే press and registration periodicals act. Press and registration of periodicals. Periodicals ఉంటాయి కదా, అండ్ ప్రెస్ కూడా ఉంటుంది, వార్తాపత్రికలు. వీటి రిజిస్ట్రేషన్కి సంబంధించి ఒక చట్టాన్ని రూపొందించడం జరిగింది. అండ్ ప్రెస్ సేవా పోర్టల్ని కూడా గవర్నమెంట్ ఆఫ్ ఇండియా స్టార్ట్ చేయడం జరిగింది. సో భారత ప్రభుత్వం రూపొందించినటువంటి press and registration of periodicals act, PRP act అని పిలుస్తాము, 2023 అనేది 1 మార్చి 2024 నుంచి అమల్లోకి వచ్చింది విత్ రూల్స్. ఎప్పుడైనా చూడండి, చట్టంలో సెక్షన్లు ఉంటాయి, సెక్షన్లతో పాటు రూల్స్ ఉంటాయి. సెక్షన్లు చాలా అబ్స్ట్రాక్ట్గా ఉంటాయి, అర్థం కావు. ఆ సెక్షన్ల యొక్క వివరణ అనేది రూల్స్లో ఉంటుంది. సో సెక్షన్స్తో పాటుగా రూల్స్ కూడా 1 మార్చి 2024 నుంచి అమల్లోకి రావడం జరిగింది. మరి ఈ press and registration of periodicals act అనేది మొదటిసారిగా ఎప్పుడు రూపొందించబడింది అంటే 1867లో బ్రిటిష్ వాళ్ళ టైంలో తయారు చేశారు. దాన్ని రిపీల్ చేసి నిన్న 1 మార్చి 2024 నుంచి నూతన చట్టాన్ని తీసుకురావడం జరిగింది press and registration of periodicals act రూపంలో. ఓకేనా? ఈ యాక్ట్లో ఏం చేశారంటే ఒక పోస్ట్ని క్రియేట్ చేయడం జరిగింది. ఆ పోస్ట్ పేరు press registrar general of India. Press registrar general of India అనే పదవిని ఈ చట్టంలోని నిబంధనలను అమలు చేయడానికి ఏర్పాటు చేశారు. ప్లస్ ఈ వార్తాపత్రికలు మీరు సొంతంగా ఒక వార్తాపత్రిక పెట్టాలనుకుంటున్నారు, లేదా పీరియాడికల్స్ ఒకదాన్ని మీరు స్టార్ట్ చేయాలనుకుంటున్నారు. వాటిని నమోదు చేసుకోవాలి అంటే మీరు ప్రెస్ సేవా పోర్టల్ అని పిలువబడే ఆన్లైన్ పోర్టల్ను సందర్శించాలి. ఈ చట్టాన్ని ఇంప్లిమెంట్ చేయడం కోసం ఈ పోర్టల్ నిన్న ప్రారంభించబడింది. సో ఇంతవరకు గుర్తుపెట్టుకోండి, సరిపోతుంది. ఓకేనా? ఇక యూనిట్ 3లో మీకు ఎకోసిస్టమ్ అండ్ బయోడైవర్సిటీ అనే కాన్సెప్ట్ ఉంది సిలబస్లో, S&T పేపర్లో.
దానిలో భాగంగా చూడాలి దీన్ని. ప్రపంచంలో అతి చిన్న కప్పను కనుక్కోవడం జరిగింది. వెరీ మైన్యూట్ ఫ్రాగ్‌ని ఐడెంటిఫై చేయడం జరిగింది. మీకు ఇంగ్లీష్‌లో కూడా ఉందండి పీడిఎఫ్ ఇది. సేమ్ యాజ్ it ఈస్‌గా. World's tiniest frog. World's tiniest, ప్రపంచంలోనే అతి చిన్న కప్పని కనుక్కోవడం జరిగింది. ఎక్కడ ఏంటి వివరాలు చూద్దాము. అడుగుతారు, ఇట్లాంటి ఫ్యాక్ట్స్ అడుగుతారు ఒక్కోసారి. సో, బ్రెజిల్ శాస్త్రవేత్తలే బ్రెజిల్‌లో కనుక్కోవడం జరిగింది. పరిమాణం ఎంత అంటే జస్ట్ 8.5 మిల్లీమీటర్స్. 8.5 మిల్లీమీటర్స్ ఎంత చిన్నదో చూడండి. ఇది ఏ ప్రజాతికి చెందినది? జాతి అనకూడదు, ప్రజాతి అనాలి. బ్రాకీసెఫాలస్. ఏ జిది జెనస్ నేమ్ ఏమిటి? What is the name of the genus అంటే బ్రాకీసెఫాలస్. ఇంతకుముందు అతి చిన్న కప్ప కలిగిన దేశం ఏది అంటే Papua New Guinea. So, Papua New Guinea రికార్డును అధిగమించి బ్రెజిల్‌లో అతి చిన్న కప్పని కనుక్కోవడం జరిగింది. వరల్డ్స్ టినియెస్ట్ ఫ్రాగ్‌ని ఐడెంటిఫై చేయడం జరిగింది. సరిపోతుంది. It's a fact అంతే. Then unit 2లో మీకు energy management, policy and projections అని ఒకటి ఉంది. Very important friends. దీంట్లో ఎనర్జీ డిమాండ్ అనే ఒక చిన్న కాన్సెప్ట్ ఉంది. ఎనర్జీ డిమాండ్ ఇది ఇంపార్టెంట్ అండి, జాగ్రత్తగా చూడాలి. Coal logistics plan and policy. Coal logistics plan and policy. Logistics అంటే ఏంటండి? Anybody? What is logistics?
రవాణా sir.
Simple. Simple.
Goods service.
Transportation of goods. Commercial transportation of goods.
రవాణా.
సింపుల్‌గా చెప్పాలి అంటే. ఓకేనా? Commercial transportation of goods from one place to other place and associated థింగ్స్‌ని మనం లాజిస్టిక్స్ అని పిలుస్తాం. ఈ కోల్ లాజిస్టిక్స్ అంటే బొగ్గు యొక్క రవాణా ప్లాన్. కోల్ మూవ్‌మెంట్ అనేది చాలా ఇంపార్టెంట్. కోల్ మూవ్‌మెంట్ ఒక దగ్గర నుంచి ఇంకొక దగ్గరికి త్వరితగతిన తక్కువ ఖర్చుతో కర్బన ఉద్గారాలు లేకుండా ఒక దగ్గర నుంచి ఇంకో దగ్గరికి మూవ్ అవ్వటం అనేది చాలా చాలా ఇంపార్టెంట్. దానికోసం ఒక ప్లానే ఉంది గవర్నమెంట్ ఆఫ్ ఇండియా దగ్గర. దాన్ని coal logistic plan and policy అని పిలుస్తాము. ఇంపార్టెంట్. ఎనర్జీ పాలసీస్‌లో ఈ coal logistic plan and policy అనేది ఇంపార్టెంట్. ఇటీవల న్యూఢిల్లీలో వరల్డ్ మైనింగ్ కాంగ్రెస్ అనేది జరిగింది. వరల్డ్ మైనింగ్ కాంగ్రెస్ ఎక్కడ జరిగింది? న్యూఢిల్లీలో జరిగింది. ఈ కాంగ్రెస్‌లో, ఈ సమావేశంలో బొగ్గు మంత్రిత్వ శాఖ మంత్రి ప్రహ్లాద్ జోషి, బొగ్గు మంత్రిత్వ శాఖ ప్రహ్లాద్ జోషి ఈ కోల్ లాజిస్టిక్స్ ప్లాన్ అండ్ పాలసీని ఆవిష్కరించడం జరిగింది. ఈయన ఏమంటారంటే 2030 నాటికి ఎనర్జీ డిమాండ్ లేదా కోల్ డిమాండ్ ఇక్కడ 980 మిలియన్ టన్స్ నుంచి, ప్రస్తుతం 980 million tons coal demand ఉంది మనకి, 1.5 బిలియన్ టన్స్‌కి చేరుతుందని అంచనా వేస్తున్నారు ఆయన. Very very important. PIB నుంచి తీసుకున్నాం.
1.5 బీటీకి చేరుతుందట. ఇప్పుడు 980 ఎంటీ ఉంది. ఇది కాస్త 1.5 బీటీకి లేదా ఎంటీస్లోనే చెప్పాలంటే 1500 ఎంటీకి చేరుతుంది అని చెప్తున్నారు ఆయన. కోల్ డిమాండ్ 2030 నాటికి. ఈ కోల్ లాజిస్టిక్ ప్లాన్ ఎందుకు తీసుకొచ్చారంటే, మనం ప్రస్తుతం బొగ్గుని దిగుమతి చేసుకుంటున్నాం. మన దేశంలో బొగ్గు ఉంది, కానీ మనకు కోకింగ్ కోల్ కావాలి. ఐరన్ అండ్ స్టీల్ ఇండస్ట్రీస్లో కోకింగ్ కోల్ వాడతారు. ఈ కోకింగ్ కోల్ కోసం మనం బొగ్గును దిగుమతి చేసుకుంటున్నాం. దీన్ని తగ్గించుకొని ఈ ఆత్మనిర్భర్ భారత్ ఆశయానికి అనుగుణంగా 2030 నాటికి బొగ్గు రంగంలో డిమాండ్కి అనుగుణంగా సరఫరాను అందించాలనే లక్ష్యంతో ఈ పాలసీని తీసుకొచ్చారు. ఓకేనా? 2030 నాటికి బొగ్గు రంగంలో డిమాండ్కి అనుగుణంగా సరఫరాను అందించాలనే ఉద్దేశం. ప్రస్తుత ఆర్థిక సంవత్సరంలో for the first time 1 billion టన్నుల బొగ్గు ఉత్పత్తి జరగనుంది. ప్రస్తుత ఆర్థిక సంవత్సరంలో for the first time 1 billion tons of coal తవ్వకాలు అనేవి మన దేశంలో జరగబోతున్నాయి. ఫర్ the first time జరుగుతుంది. ఎప్పుడు కూడా 1 బిలియన్ టన్ రాలా. లేదా 1000 million tons is equals to 1 billion ton. ఈ 1000 మిలియన్ టన్స్ అనేది ఇప్పటి వరకు తవ్వడం జరగలేదు. ఈ ఆర్థిక సంవత్సరంలో దాన్ని చేరుకుంటున్నాము అంటున్నారు ఈ కోల్ లాజిస్టిక్ ప్లాన్ సందర్భంగా, ఆవిష్కరణ సందర్భంగా. అంతేకాకుండా 2030 నాటికి 1.5 బిలియన్ టన్నుల బొగ్గును ఉత్పత్తి చేయాలని భారత్ లక్ష్యంగా పెట్టుకుంది అనేది కూడా very very important fact. 1.5 billion టన్నుల కోల్ని ప్రొడ్యూస్ చేయాలనేది భారతదేశ లక్ష్యము 2030 నాటికి. ఇంపార్టెంట్ ఫ్రెండ్స్ ఇది. మీకు టెస్ట్ సిరీస్లో క్వశ్చన్ ఫ్రేమ్ చేస్తాం దీని మీద. అండ్ మీకు సిలబస్లో యూనిట్ 4లో ఎన్విరాన్మెంటల్ పొల్యూషన్ ఉంది. ఎన్విరాన్మెంటల్ పొల్యూషన్ దానికి సంబంధించినటువంటి కరెంట్ ఎస్ఎన్టీ ఇది అనుకోవాలి, ఎన్విరాన్మెంటల్ ఇష్యూ. యాక్చువల్గా మన దేశంలో ఫ్రెండ్స్ 1985లో, ఇప్పుడు కాదు, 1985లో నేషనల్ రివర్ కన్జర్వేషన్ ప్లాన్ అనేది ఒకటి రూపొందించబడింది భారత ప్రభుత్వం ద్వారా. ఈ నేషనల్ రివర్ కన్జర్వేషన్ ప్లాన్లో కాలుష్యానికి లోనైనటువంటి లేదా కాలుష్యానికి గురైనటువంటి నదులను శుభ్రపరుస్తూ ఉంటారు సింపుల్గా చెప్పాలంటే. ఇప్పటి వరకు ఈ నేషనల్ రివర్ కన్జర్వేషన్ ప్లాన్ కింద దేశంలోని 16 రాష్ట్రాల్లో గల 80 పట్టణాల్లో ఉన్నటువంటి 36 నదులపై ఐడెంటిఫై చేసినటువంటి కలుషిత ప్రాంతాలను శుభ్రపరచడం జరిగింది. ఈ ప్లాన్ కిందనే, నేషనల్ రివర్ కన్జర్వేషన్ ప్లాన్ 1985 కిందనే 6 నదుల్లో కాలుష్యాన్ని తగ్గించడానికి 12 సాంకేతిక సంస్థలతో లేదా కాలేజెస్తో లేదా టెక్నాలజికల్ ఇన్స్టిట్యూషన్స్తో జల మంత్రిత్వ శాఖ ఒప్పందాలు కుదుర్చుకుంది. అది న్యూస్లో ఉంది, గుర్తుపెట్టుకోండి. So national river conservation plan అనేది మనం కోర్ ఏరియా చదువుకునేటప్పుడు ఇంకొంచెం డీప్గా తెలుసుకుందాం. ఇక స్పేస్ టెక్నాలజీ యూనిట్ 1లో మనకు ఉంది.
ఇరాన్ పార్స్ 1 అనే రిమోట్ సెన్సింగ్ అండ్ ఇమేజింగ్ శాటిలైట్ని రష్యా నుంచి ప్రయోగించడం జరిగింది. ఈ ఫ్యాక్ట్ ఒక్కటి గుర్తుపెట్టుకోండి. మనకు లేదు, మనకి ఎంతసేపు ఇస్రో గురించి ఎక్కువ అడుగుతాడు. ఇరాన్ పార్స్ 1 అనే రిమోట్ సెన్సింగ్ అండ్ ఇమేజింగ్ శాటిలైట్ని రష్యా నుంచి ప్రయోగించింది అనే అంశాన్ని గుర్తుపెట్టుకోండి. ఈరోజు సాటర్డే కదా, ఈరోజు సండే కదా, ఎక్కువ ఈవెంట్స్ ఉండవు, కరెంట్ ఈవెంట్స్ ఎక్కువ ఉండవు పిఐబిలో కానీ ఇతరుల న్యూస్ పేపర్స్లో కానీ. పిఐబిలో అయితే దాదాపు తక్కువగా ఉంటాయి Sunday. So these are the current S&T events that are news in today. ఓకేనా? టుడే అయితే ఇదే ఫ్రెండ్స్. రేపటి నుంచి మనం కోర్ ఎస్ఎన్టీని కూడా నేర్చుకుంటాము. సిలబస్ వైజ్ వెళ్ళిపోతాము. యూనిట్ 1, యూనిట్ 2, యూనిట్ 3 అలా వెళ్ళిపోతాము. టాపిక్స్ కూడా అలాగే. యూనిట్ 1లో ఫస్ట్ ఏ టాపిక్ స్టార్ట్ అయితే అదే స్టార్ట్ చేస్తాము. ఓకేనా? మన కంట్రీలో ఫస్ట్ ఎస్ఎన్టీ పాలసీ ఎప్పుడు తీసుకొచ్చారండి? ఎనీబడి?
1958 sir. 1958 sir.
Title పేరు? The name of title, that policy title.
Scientific policy resolution sir, SPR.
Statement policy resolution sir.
Yes, exactly. ఆ టైటిల్స్ కూడా ఇంపార్టెంట్. 2013 పాలసీని డీటెయిల్డ్గా ఎంతమంది చదివారండి? ఇప్పుడు ప్రజెంట్ ఫోర్స్లో ఉన్నది 2013లో రూపొందించినటువంటి science, technology and innovation policy కదా. ఈ ఇన్నోవేషన్ పాలసీని బాగా డెప్త్గా చదివిన వాళ్ళు ఎంతమంది ఉన్నారు? Science, technology and innovation policy. Previous policies మీద మీకు లక్ష్యాల మీద అడగొచ్చు. What are the major aims and goals of the science and technology policies before 2013 అడుగుతారు. ఏం టార్గెట్ చేస్తున్నాయి అవి, మేజర్ గోల్స్ ఏంటి అనే యాంగిల్లో చూసుకోవాలి. 13 పాలసీని మాత్రం మనం 26 పేజెస్ ఉంది అది. ఆ 26 పేజెస్ని 4 పేజెస్లోకి తెచ్చుకొని ఈచ్ పాయింట్ నేర్చుకోవాలి. ఓకేనా? ప్రతి అంశాన్ని చదువుకోవాల్సి ఉంటుంది. ఈ 13 పాలసీని ఎంతమంది బాగా కరెక్ట్గా చదివారు? 13 పాలసీ యొక్క గోల్ ఏంటి? What is the goal of 2013 science, technology and innovation policy?
Non government organisations కూడా.
గోల్. ఇవన్నీ రేపు చూద్దామండి ప్రశాంతంగా. రేపటి నుంచి మనం కోర్ ఎస్ఎన్టీ స్టార్ట్ చేసుకుంటాం. Current
journals 3.1 to 7% పెంచారు.
సరే, అవన్నీ రేపు మాట్లాడతాను నేను. సో this is ఇది ఈరోజు ఇదే అండి కరెంట్ ఎస్ఎన్టీ వచ్చేసి. ఇంకా ఎవరైనా ఏదైనా చెప్పాలనుకుంటే మాట్లాడచ్చు. ఎనీబడి?
సార్.
Hello sir.
చెప్పండి శబరినాథ్ గారు, చెప్పండి.
Good evening sir.
Good evening, చెప్పండి.
సార్, ఇప్పుడు జాగ్రఫీ వాళ్ళు తీసిన వాళ్ళకి ఏమైనా ఉందా సార్ ఎక్స్ట్రా?
డెఫినెట్గా మీకు అప్పుడే ప్రామిస్ చేశాను కదా నేను. జాగ్రఫీ తీసుకున్న వాళ్ళకి ఖచ్చితంగా మీరు ఏ కోర్స్ కావాలనుకుంటే దాంట్లో యాక్సెస్ ఇస్తాను.
ఓకే సార్, అంటే దానికి ఎట్లా ప్రాసెస్ ఏముంది సార్?
మీరు నాకు రిక్వెస్ట్ పెట్టండి వాట్సాప్లో, నేను మీకు చెప్తాను, ప్రొసీజర్ చెప్తాను.
ఓకే సార్. Thank you sir.
Okay.
Sir, economy కూడా మీరే చెప్తారా సార్?
ఎకానమీ ఎస్ఎన్టీ నేనే చెప్తానండి. ఇంకా
సార్, ఇప్పుడు ఎస్టీఐపి పాలసీ 2020 కదా సార్ ఉండేది, 2013 కాదు కదండి సార్?
2020 ఓన్లీ డ్రాఫ్ట్ స్టేజ్లో ఉందండి. డ్రాఫ్ట్ స్టేజ్లో ఉంది, దాన్ని ఇంకా ఫైనలైజ్ చేయాల.
Okay sir.
ఫోర్స్లో ఉందైతే 13 పాలసీ. డ్రాఫ్ట్ అయితే ప్రిపేర్ అయింది 2020 పాలసీ, 66 పేజెస్ ఉంది అది. డ్రాఫ్ట్ కాబట్టి క్వశ్చన్స్ వస్తాయని నేను అనుకోవట్లేదు, బట్ అది కూడా చూద్దాం, కొంచెం డీప్గా డిగ్ చేద్దాం. దాని కన్సల్టేషన్ ఫ్రేమ్వర్క్ మీద అడిగే ఛాన్స్ ఉంది. మొత్తం కొన్ని కన్సల్టేషన్ ప్రాసెస్, అసలు ఒక ఎస్ఎన్టీ పాలసీ ఏ విధంగా రూపొందించబడుతుంది, ఎన్ని దశలు దాటి వస్తే ఒక ఎస్ఎన్టీ పాలసీ తయారవుతుంది అనే యాంగిల్లో రావచ్చు. డ్రాఫ్ట్ ప్రిపేర్ అయింది కాబట్టి. సరే friends, thank you so much, thank you for watching. Good night.